హలో ఎవ్రీవన్, మనం లాస్ట్ వీడియోలో పాలినామియల్ రిగ్రెషన్ గురించి చూసుకున్నాము. అంతకుముందు వీడియోస్లో లీనియర్ రిగ్రెషన్ అల్గోరిథం ఎలా చేయాలో చూసుకున్నాము. సో బేసికలీ మీకు కనుక గుర్తుంటే స్టార్టింగ్ వీడియోస్లో చెప్పుకున్నాం, ఒక machine learning project end to end build చేయాలనుకుంటే మనం కొన్ని స్టెప్స్ ఫాలో అవ్వాలి. ఫస్ట్ స్టెప్ వచ్చేసి డేటా కలెక్షన్. అండ్ మనం డేటా అనేది క్యాగిల్ are Git hub లాంటి వెబ్సైట్స్ నుంచి కలెక్ట్ చేయొచ్చు. ఒకవేళ ఆ వెబ్సైట్స్లో లేకపోతే అప్పుడు మన ఓన్గా మనం కలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు డేటా అనేది క్యాగిల్ ఇంకా గిట్ హబ్ నుంచి తీసుకున్నారనుకోండి, అప్పుడు ఆ పర్టికులర్ డేటాలో చాలా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, మీకు తగినట్టు ఆ డేటా ఉండకపోవచ్చు. సో ఆ పర్టికులర్ డేటాని మీరు తీసుకొని మీ ప్రాబ్లమ్కి ఎలా సూట్ అవుతుందో సమ్ క్లీనింగ్ అనేది చేయాలన్నమాట, ఆర్ సమ్ ప్రీ ప్రాసెసింగ్ అనేది చేయాలి. సో నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో మనం ఎలాంటి ప్రీ ప్రాసెసింగ్ టెక్నిక్స్ వాడచ్చో చూసుకుందాం. సో ఫస్ట్ వచ్చేసి మనం ఫీచర్ సెలెక్షన్ చేయొచ్చు. ఓకే, సో ఈ ఫీచర్ సెలెక్షన్ అంటే ఏంటంటే, ఫర్ సపోజ్ మీరు డౌన్లోడ్ చేసిన డేటా సెట్లోని ఎన్ ఫీచర్స్ ఉన్నాయనుకోండి, F1, F2, F3, so on Fn, and అన్ని ఫీచర్స్కి కరస్పాండింగ్ అవుట్పుట్ కూడా ఉంది. సో ఇది మన డేటా సెట్ అనుకుందాము. ఈ పర్టికులర్ డేటా సెట్లో మన దగ్గర ఎన్ ఫీచర్స్ ఉన్నాయి. ఈ ఎన్ ఫీచర్స్లో లైక్ let's say ఒక 5 ఫీచర్స్ అనేవి అవుట్పుట్కి ఎటువంటి విధంగా కాంట్రిబ్యూట్ చేయట్లేదు అనుకోండి. అంటే for suppose feature 1, feature 10, feature 8, feature 3 and feature 5. Let's say ఈ 5 ఫీచర్స్ అనేవి అవుట్పుట్కి ఏ విధంగానూ కాంట్రిబ్యూట్ చేయట్లేదు. అండ్ అవి మీరు క్లియర్గా చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఇది అవుట్పుట్కి అసలు సంబంధించింది కాదు అని చెప్పేసి. అప్పుడు ఏం చేస్తాము, ఆబ్వియస్లీ ఈ ఫీచర్ని ఎక్స్క్లూడ్ చేయడానికి ట్రై చేస్తాం కదా, దాన్ని మనం ఫీచర్ సెలెక్షన్ అంటాం. సో ఎప్పుడైనా సరే మీరు డేటా సెట్ని అబ్జర్వ్ చేసి ఏవైతే రిమూవ్ చేసేయాలో, ఏవైతే ఫీచర్స్ ఉంచుకోవాలో, ఏవైతే ఫీచర్స్ రిమూవ్ చేసేయాలో మీరు కొద్దిగా అనాలిసిస్ అయితే చేయాలన్నమాట. సో ఆ పర్టికులర్ ప్రీ ప్రాసెసింగ్ టెక్నిక్ని ఫీచర్ సెలెక్షన్ అంటాము. అండ్ ఆఫ్టర్ ఫీచర్ సెలెక్షన్ మీరు ఫీచర్ ఇంజనీరింగ్ కూడా చేయొచ్చు. ఫీచర్ ఇంజనీరింగ్ అంటే ఏంటి, మనం ఆల్రెడీ లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసుకున్నాం ఇది. సో మీ దగ్గర చాలానే ఫీచర్స్ ఉండొచ్చు, like feature 1, feature 2, feature 3, అలాగా let's feature ఇన్ని ఫీచర్స్ ఉన్నాయనుకుందాం. ఈ అన్ని ఫీచర్స్తోని మనకి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ రాకపోవచ్చు, అంటే మనకి అవుట్పుట్ కావాల్సిన ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ రాకపోవచ్చు అంటే ఇండివిజువల్గా చూస్తే. కానీ ఫర్ సపోజ్ మనం కాంబినేషన్ ఆఫ్ ఫీచర్స్ యూస్ చేస్తాం అనుకోండి, like let's say feature 2 into feature 3 or feature 2 square. మన దగ్గర ఉన్న ఫీచర్స్ నుంచి కొత్త ఫీచర్స్ అబ్స్ట్రాక్ట్ చేసి ఆ పర్టికులర్ ఫీచర్స్ మీద పర్ఫామ్ చేస్తే మనకి ఇంకా బెటర్ అవుట్పుట్ రావచ్చు. Like in polynomial regression. Polynomial రిగ్రెషన్లో మనం ఏం చేస్తున్నాము, ఎగ్జిస్టింగ్ ఫీచర్స్ యూస్ చేసి హయ్యర్ డిగ్రీ ఫీచర్స్ని మనం జనరేట్ చేస్తున్నాం. ఆ పర్టికులర్ హైయర్ డిగ్రీ ఫీచర్స్తో మనం మన హైపోథసిస్ని డేటాకి అడ్జస్ట్ చేయగలుగుతున్నాం అనమాట. అలాగా మన దగ్గర నుంచి ఉన్న ఎగ్జిస్టింగ్ ఫీచర్స్ నుంచి న్యూ ఫీచర్స్ అబ్టైన్ చేయగలిగితే దాన్నే మనం ఫీచర్ ఇంజనీరింగ్ అంటాం. సో ఈ రెండు ప్రీ ప్రాసెసింగ్ టెక్నిక్స్ అనేవి మనం డైరెక్ట్గా చూసి కొంతవరకు అనలైజ్ చేసి చేయొచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి Missing Values. సో ఈ Missing Values ఒకవేళ డేటా సెట్లో ఉంటే వాటిని ఎలా హ్యాండిల్ చేయాలో ఇప్పుడు చూద్దాం ఈ వీడియోలో. ఫర్ సపోజ్ మన దగ్గర వెయిట్ అండ్ ఇంకా గ్రేడ్ ఈ రెండు కాలమ్స్ మన దగ్గర ఉన్నాయి. సో బేస్డ్ ఆన్ వెయిట్ ఇంకా గ్రేడ్ సమ్ అవుట్పుట్ ఏదో మనం ప్రెడిక్ట్ చేయాలనుకుంటున్నాం అనుకోండి. సో ఇది మన డేటా సెట్. ఈ పర్టికులర్ వెయిట్ కాలంలో మనకి మోస్ట్ ప్రాబబ్లీ వాల్యూస్ అనేవి 50 to 150 మధ్యలో ఉన్నాయి అనుకుందాం. ఓకే, సో 50.73, 58.92, 75.83 అలాగే మన దగ్గర చాలా పర్సన్స్ తాలూకా వెయిట్స్ ఉంటాయి. అండ్ సిమిలర్లీ వాళ్ళకు వచ్చిన గ్రేడ్లోని మనకి ABCD ఈ మూడు వాల్యూస్ ఉన్నాయి అనుకుందాం. ఓకే, సో let's say వెయిట్లో కొన్ని మిస్సింగ్ వాల్యూస్ ఉన్నాయి. సో ఈ పర్టికులర్ డేటా పాయింట్స్కి వెయిట్ వాల్యూ అనేది లేదు. అండ్ సిమిలర్లీ గ్రేడ్లో కూడా కొన్ని మిస్సింగ్ వాల్యూస్ ఉన్నాయి. ఓకే, సో ఈ పర్టికులర్ డేటా పాయింట్స్కి ఎక్కడైతే ఇలాగ స్లాంట్గా లైన్ గీసానో ఈ పర్టికులర్ డేటా పాయింట్స్కి మనకి గ్రేడ్ వాల్యూ అయితే లేదు. ఇప్పుడు ఈ పర్టికులర్ డేటా సెట్కి మన హైపోథసిస్ ఎలా కనిపిస్తుంది? ఫర్ సపోజ్ రిగ్రెషన్ ప్రాబ్లం అయితే y equal to theta naught plus theta 1 into weight plus theta 2 into grade. మన హైపోథసిస్ అనేది ఇలా ఉండిద్ది. అండ్ ఈ హైపోథసిస్ ఏం ఎక్స్పెక్ట్ చేసిద్ది? ఇక్కడ ఒక న్యూమరికల్ వాల్యూస్ ఉంటాయి, ఆ న్యూమరికల్ వాల్యూస్ తీసుకెళ్ళి ఇక్కడ పెడతాము, అప్పుడు దీన్ని దీన్ని మల్టిప్లై చేస్తాము, టీటా 1 టీటా 2 లేదా గ్రేడ్ని, వీటిని మల్టిప్లై చేసి ఫైనల్గా ఒక ప్రెడిక్టెడ్ అవుట్పుట్ మనకి ఇచ్చింది అనమాట. సో ఇది ఇన్ జనరల్గా జరిగే ప్రాసెస్. సో ఎప్పుడైతే సమ్ వాల్యూ మిస్సింగ్ ఉందో, మనం అంటే కొద్దిగా intelligent, but model or machine అనేది అసలు దానికి ఇంటెలిజెన్స్ అనేది ఉండదు. మనం జస్ట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ని అది ఫాలో చేస్తుంది. సో ఇలాగ ఒక బ్లాంక్ వాల్యూ ఇచ్చినప్పుడు దానికి ఏం చేయాలో అన్నది అర్థం కాదు. సో మనమే క్లియర్గా చెప్పాలి, నువ్వు ఇలాంటి మిస్సింగ్ వాల్యూస్ ఉన్నప్పుడు ఈ స్ట్రాటజీ ఫాలో అవ్వు, క్లియర్గా చెప్పాలన్నమాట. సో చాలా పాసిబుల్ స్ట్రాటజీసే ఉండొచ్చు. వన్ స్ట్రాటజీ వచ్చేసి minimum value or maximum value. ఇంకా సింప్లెస్ట్ స్ట్రాటజీ వచ్చేసి 0 are 1 are అదేంటి mean value, median value, mode value. అలాగా మనకి సెవరల్ స్ట్రాటజీస్ ఉన్నాయి. ఈ అన్ని స్ట్రాటజీస్లో ఏది బెటరో ఎలా కనుక్కుంటాము?
అది ఎలా కనుక్కుంటామంటే మన దగ్గర ఉన్న ఫీచర్ బట్టి మనం డిసైడ్ అవుతాం అనమాట. సపోజ్ వెయిట్ తీసుకున్నాం అనుకోండి, వెయిట్ అనే ఫీచర్కి ఈ స్ట్రాటజీస్లో ఏది బెటర్ చెప్పండి, కమెంట్ చేయండి. సో ఆబ్వియస్లీ మనం వెయిట్ చూస్తే ఈ వెయిట్కి ఎప్పుడైనా మిస్సింగ్ వాల్యూస్ ఉంటే మనం ఎలాంటి స్ట్రాటజీ వాడచ్చు, మీన్ అనే స్ట్రాటజీ వాడచ్చు. అది కొద్దిగా బెటర్ మిగతా వాటితో పోలిస్తే. ఇప్పుడు జీరోతో ఫిల్ చేశారు అనుకోండి, అది అసలు చాలా worst strategy. Or minimum are మ్యాక్సిమంతో fill చేస్తే వాడికి అనవసరంగా ఎక్కువ లేదా చాలా తక్కువ వెయిట్ ఇచ్చేస్తున్నట్టు. అదే డేటా సెట్ తాలూకా యావరేజ్ తీసుకొని ఆ పర్టికులర్ యావరేజ్ వెయిట్ ఇచ్చామనుకోండి, మోస్ట్ ప్రాబబ్లీ దానికి నియర్గా ఉండొచ్చు అని చెప్పేసి మనం చెప్పొచ్చు అనమాట. అందుకే ఈ స్ట్రాటజీ మనం బాగా వర్క్ అవుతుంది అని చెప్పేసి మనం అంటున్నాం. అండ్ సిమిలర్లీ గ్రేడ్ వచ్చేసి, గ్రేడ్లో కూడా ఈ మిస్సింగ్ వాల్యూస్ ఉన్నాయి కొన్ని. ఈ మిస్సింగ్ వాల్యూస్కి మనం మీన్ పెట్టగలమా? సో బేసికల్లీ గ్రేడ్లో మనకి ఏమున్నాయి, ABCD values ఉన్నాయి. ఈ ABCDస్కి మనం మీన్ కనుక్కోలేం. సో మీన్ అనేది వర్కౌట్ అవ్వదు. ఆర్ మినిమం అంటే ఇక్కడ మినిమం మ్యాక్సిమం అలా ఏం లేదు, ఎందుకంటే ఇవన్నీ క్యారెక్టర్స్. సో మినిమం వర్క్ అవ్వదు, మ్యాక్సిమం వర్క్ అవ్వదు, జీరో వర్క్ అవ్వదు, 1 వర్క్ అవ్వదు, ఎందుకంటే ABCDలో మనం వీటిలో ఏదో ఒకటే పెట్టాలి కదా. సో మీడియన్ కూడా వర్క్ అవ్వదు, ఎందుకంటే మీడియంలో కూడా మనకి యావరేజ్ ఉండిద్ది. సెంట్రల్లో రెండు వాల్యూస్ ఉంటే వాటికి యావరేజ్ తీసుకోవాలి. సో ఇలాంటి కేసులో మనం మోడ్ వాడితే బెటర్ అనమాట. ఇలాంటి ఫీచర్స్ మనం డిస్క్రీట్ ఫీచర్స్ అంటాం, ఎందుకంటే ఇందులో ఉండే పాసిబుల్ వాల్యూస్ మనకు క్లియర్గా తెలుసు. అండ్ వెయిట్ లాంటి ఫీచర్స్ని మనం ఏమంటాం, కంటిన్యూస్ ఫీచర్స్ అంటాం అనమాట. ఎందుకంటే వీటిలో ఉండే వాల్యూస్ మనం క్లియర్గా మెన్షన్ చేయలేము అన్ని పాసిబుల్ వాల్యూస్ని. సో అలా ఎప్పుడైతే అన్ని పాసిబుల్ వాల్యూస్ మెన్షన్ చేయలేమో దాన్ని కంటిన్యూస్ ఫీచర్ అంటాము. అండ్ ఎప్పుడైతే అన్ని వాల్యూస్ని క్లియర్గా మెన్షన్ చేయగలమో వాటిని డిస్క్రీట్ ఫీచర్ అంటాం. సో ఇన్ జనరల్ కంటిన్యూస్ ఫీచర్స్కి ఏ స్ట్రాటజీస్ బాగా పనిచేస్తాయి, మీన్ ఆర్ మీడియన్ లాంటి స్ట్రాటజీస్ బాగా పనిచేస్తాయి అన్నమాట. వేరాస్ డిస్క్రీట్ ఫీచర్స్ ఉన్నాయనుకోండి, అలాంటి టైంలో మనకి మోడ్ అనేది బాగా పనిచేస్తుంది. అలాగే బేస్డ్ ఆన్ ఫీచర్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఇన్ జనరల్ చెప్తున్నాను మీన్, మీడియన్ ఇంకా మోడ్ ఇవి బాగా పనిచేస్తాయని, బట్ సమ్ స్పెసిఫిక్ కేసులో ఇవి కూడా బాగా పనిచేయకపోవచ్చు. At that point in time ఏది బెటర్ అనేది మనం డేటాను చూసి డిసైడ్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఈ విధంగా మనం మిస్సింగ్ వాల్యూస్ని హ్యాండిల్ చేస్తాము. ఇప్పుడు కోడ్ ద్వారా చూద్దాము ఎలా హ్యాండిల్ చేస్తున్నాము. ఈ పర్టికులర్ జూపిటర్ నోట్బుక్లో మనం ఇనిషియల్గా నంపై ఇంకా పాండాస్ని ఇంపోర్ట్ చేసుకుంటున్నాము. ఆ తర్వాత missing data.csv అనే ఫైల్ని లోడ్ చేసుకుంటున్నాం pd.read_csv ద్వారా. ఆ తర్వాత మన డేటా ఫ్రేమ్లో చూస్తే ఇక్కడ ఈ హైట్ కాలంలో కొన్ని మిస్సింగ్ వాల్యూస్ ఉన్నాయి. సో ఇక్కడ ఒక మిస్సింగ్ వాల్యూ ఉంది అండ్ ఇంకా ఇక్కడ ఒక మిస్సింగ్ వాల్యూ ఉంది. అండ్ సిమిలర్గా వెయిట్ కాలంలో కూడా మనకి కొన్ని మిస్సింగ్ వాల్యూస్ ఉన్నాయి. సో ఇక్కడ ఒకటి అండ్ ఇక్కడ ఒకటి. అండ్ ఫైనల్లీ గ్రేడ్ కాలంలో కూడా ఒక మిస్సింగ్ వాల్యూ ఉంది. సో ఇప్పుడు వీటిని ఎలా ఫిల్ చేస్తున్నామో చూద్దాం. సో ఈ రెండు కాలమ్స్ మీద మనం ఏ స్ట్రాటజీ వాడచ్చు, సంథింగ్ లైక్ మీన్ స్ట్రాటజీ వాడచ్చు. అండ్ సిమిలర్లీ గ్రేడ్ కాలం మీద ఏ స్ట్రాటజీ వాడచ్చు, మనం మోడ్ స్ట్రాటజీ వాడచ్చు అనమాట. సో అది ఎలా చేస్తున్నామో చూద్దాము. ఇలా చేయడానికి మనం sklearn.impute నుంచి సింపుల్ ఇంప్యూటర్ని లోడ్ చేసుకొని ఆ సింపుల్ ఇంప్యూటర్తో ఇవన్నీ ఫిల్ చేసేయచ్చు అనమాట. సో ఈ సింపుల్ ఇంప్యూటర్కి మనం ఏమేమి మెన్షన్ చేయాలంటే అసలు ఆ మిస్సింగ్ వాల్యూ దేంతో రిప్రజెంట్ చేస్తున్నాము మనం మన డేటా సెట్లో అని చెప్పేసి చెప్పాలి. ఇక్కడ NaNsతో ఉంది కాబట్టి ఇక్కడ nb.nan అని ఇచ్చారు. ఆ తర్వాత మీరు ఏ స్ట్రాటజీ ఫాలో అవ్వాలనుకుంటున్నారు. సో ఈ రెండింటి మీద నేను మీన్ స్ట్రాటజీ ఫాలో అవ్వాలనుకుంటున్నాను కాబట్టి ఇక్కడ మీన్ అని ఇచ్చాను. అండ్ గ్రేడ్ మీద మోడ్ స్ట్రాటజీ ఫాలో అవ్వాలనుకుంటున్నాను కాబట్టి నేను రెండు సింపుల్ ఇంప్యూటర్స్ తయారు చేస్తున్నాను. ఒకటి మీన్ కోసం, ఇంకొకటి మోస్ట్ ఫ్రీక్వెంట్. మోస్ట్ ఫ్రీక్వెంట్ అంటే నథింగ్ బట్ మోడ్. సో ఇంకొకటి మోడ్ కోసం ఇలాగా చేస్తున్నాను. ఇప్పుడు మనం ఏం చేయాలి, సింపుల్గా ఫిట్ ఇంకా ట్రాన్స్ఫార్మ్ మెథడ్స్ యూస్ చేసి కన్వర్ట్ చేసేయాలన్నమాట. ఫిట్ అనేది ఏం చేస్తుంది అంటే ఈ పర్టికులర్ హైట్ కాలంలో ఏవైతే నాన్ మిస్సింగ్ వాల్యూస్ ఉన్నాయో, అంటే ఏవైతే 186, 192 NaNs కాకుండా మిగతా వాల్యూస్ అన్నీ, ఆ వాల్యూస్ అన్నీ కన్సిడర్ చేసి వాటి మీద యావరేజ్ కనుక్కునేది అనమాట. ఓకే, అండ్ సిమిలర్లీ ఈ వెయిట్ కాలంలో ఇవన్నీ కన్సిడర్ చేసి వాటి మీద యావరేజ్ కనుక్కునేది. వెరాజ్ గ్రేడ్ కాలం మీద మనం ఈ ఫిల్ మోడ్ అనే ఇంప్యూటర్ని వాడుతున్నాం కాబట్టి ఇక్కడ మోస్ట్ ఫ్రీక్వెంట్ వాల్యూని కనుక్కునేది. సో అది ఫిట్ మెథడ్లో జరిగేది. వెరాజ్ ట్రాన్స్ఫార్మ్ మెథడ్లో ఏం జరుగుద్ది, ట్రాన్స్ఫార్మ్ మెథడ్లోని ఈ కనుక్కున్న మీన్ వాల్యూని ఎక్కడెక్కడైతే NaN ఉందో అక్కడ ఫిల్ చేసి ఆ పర్టికులర్ నంపై అరేని మనకి రిటర్న్ చేస్తుంది అనమాట. ఇది ట్రాన్స్ఫార్మ్లో జరిగేది. వెరాజ్ ఫిట్లో ఏం జరుగుద్ది, జస్ట్ ఇక్కడ ఈ యావరేజ్ వాల్యూస్ ఇంకా మోడ్ వాల్యూ అనేది కనుక్కునేది. వెరాజ్ ట్రాన్స్ఫార్మ్లో ఆ కనుక్కున్న వాల్యూస్ని మిస్సింగ్ వాల్యూస్లో ప్లేస్ చేసి మనకి నంపై అరేని రిటర్న్ చేస్తుంది అనమాట. సో ఇక్కడ చూసుకుంటే మనం ఏం చేస్తున్నాము, ట్రాన్స్ఫార్మ్ చేసి మళ్ళా డైరెక్ట్గా తీసుకెళ్ళి ఇన్పుట్ డేటా ఫ్రేమ్లో పెడుతున్నాం. ఇది నంపై అరే ఇచ్చింది, ఆ నంపై అరేని తీసుకెళ్ళి మనం డేటా ఫ్రేమ్లో డైరెక్ట్గా ఫిల్ చేసేస్తున్నాం అనమాట. సో ఇప్పుడు చూసుకుంటే మనకి మిస్సింగ్ వాల్యూస్ లేవు ఇంకా ఈ ఫస్ట్ రెండు కాలమ్స్లో, ఎందుకంటే మనం ఇక్కడ రెండు కాలమ్స్ని కన్సిడర్ చేస్తున్నాము. సో అందుకే ఈ రెండు కాలమ్స్లోని మనకి ఎటువంటి మిస్సింగ్ వాల్యూ లేదు. సో ప్రీవియస్గా చూసుకుంటే ఫిఫ్త్ రో అండ్ ఇంకా సెవెంత్ రోలో మిస్సింగ్ వాల్యూస్ ఉన్నాయి, అండ్ ఇందులో ఫస్ట్ రో ఇంకా ఫిఫ్త్ రోలో మిస్సింగ్ వాల్యూస్ ఉన్నాయి. ఇప్పుడు చూసుకుంటే ఫిఫ్త్ రోలో 179 ఉంది అండ్ సెవెంత్ రోలో కూడా 179 ఉంది. సో యావరేజ్ అనేది ఒకటే వచ్చింది కదా, అందుకే రెండు మిస్సింగ్ వాల్యూస్లోని 179 ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటే ఈ వన్లోని మిస్సింగ్ వాల్యూ ఉండేది ప్రీవియస్గా, అది ఫిల్డ్ విత్ 59.32 సంథింగ్, అండ్ ఇది ఇక్కడ కూడా 59.32 సంథింగ్ ఫిల్ అయిపోయింది. సో ఇది వెయిట్ తాలూకా యావరేజ్ వాల్యూ అనమాట. వెయిట్ కాలంలో అన్ని వాల్యూస్ కన్సిడర్ చేసి యావరేజ్ కనుక్కుంటే 59 వచ్చింది. వేరాజ్ హైట్ కాలంలో అన్ని వాల్యూస్ కన్సిడర్ చేసి యావరేజ్ కనుక్కుంటే అక్కడ 179 వచ్చింది అనమాట. ఇది సింపుల్ ఇంప్యూటర్ ద్వారా మీన్ని ఎలా ఫిల్ చేయొచ్చు అనమాట. వేరాజ్ మోడ్ కూడా సేమే, జస్ట్ ఇక్కడ ఆ పర్టికులర్ కాలమ్ని పాస్ చేస్తున్నాము. అండ్ ఫస్ట్ మనం ఫిట్ చేసేటప్పుడు ఆ మొత్తం కాలంలోని ఏది హైయెస్ట్ రిపీటింగ్ ఎలిమెంట్ కనుక్కుంది.
అండ్ ట్రాన్స్ఫార్మ్లో ఏం చేసేది, ఆ హెచ్ రిపీటింగ్ ఎలిమెంట్ని ఎక్కడెక్కడైతే NaN ఉందో ఆ పర్టికులర్ ప్లేస్లో ఫిల్ చేసేస్తుంది అనమాట. ఓకే, సో ఇప్పుడు చూసుకుంటే మనకి మొత్తం అన్ని మిస్సింగ్ వాల్యూస్ లేకుండా మొత్తంగా ఫిల్ అయిపోయింది. ఇలాగా మనం ఎప్పుడైతే మిస్సింగ్ వాల్యూస్ ఉన్నాయో ఆ మిస్సింగ్ వాల్యూస్ని ఫిల్ చేసుకోవాలి, ఎందుకంటే మోడల్ దానంటే అది ఆ పని చేయలేదు. సో మోడల్కి ఇంటెలిజెన్స్ ఉండదు కాబట్టి మనమే మన సైడ్ నుంచి నువ్వు ఒకవేళ మిస్సింగ్ వాల్యూ కనిపిస్తే ఇలా చెయ్యు, లైక్ కంటిన్యూస్ ఫీచర్ ఉండి మిస్సింగ్ వాల్యూస్ అయితే ఈ స్ట్రాటజీ ఫాలో అవ్వు, డిస్క్రీట్ ఫీచర్ అయ్యి మిస్సింగ్ వాల్యూ ఉంటే ఈ పర్టికులర్ స్ట్రాటజీ ఫాలో అవ్వు అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయాలన్నమాట. So that's it for this video guys. మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. Thank you everyone, bye bye.